నేను మీ Ravanareddyvenkat. ఈరోజు అడిగొప్పలు వచ్చా. చూడండి, ఒకప్పుడు అసలు ఏముండేది కాదు, ఇప్పుడు ఏ రేంజ్లో ఉందో. ఒకప్పుడు ఏముండేది కాదు, ఇప్పుడు ఒక రేంజ్లో శస్త్రాలు కానీ సత్రాలు కానీ అన్నీ. నేను వచ్చి పది పదిహేను ఏళ్ళు అవుతుందిలే, ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది అనుకుంటా నేను వచ్చి. ఇది అడిగొప్పల అనేది లక్ష్మీ నిదానంపాటి అమ్మవారు టెంపుల్. బండి వేసుకొని వచ్చా, అంది ఆటో ఉంది కదా, ఆటో వేసుకొని వచ్చా. మనకి ఇది తొంభై కిలోమీటర్లు ఉంటుంది మన ఊరు నుంచి. ఏ నుంచి ఒక పదిహేను కిలోమీటర్లు ఏమో నాగార్జున సాగర్ డ్యామ్ ఉంటుంది. అదే అక్కడ ఎదురు కనపడేది టెంపుల్ వాళ్ళు అక్కడ ముందుంది ఎండిపోయిన చెట్టు దగ్గర నాగయ్య అన్నమాట. ఇక్కడ చెట్టు కింద చెట్టు కింద అమ్మవారి వాళ్ళ అన్నయ్య, మొత్తం నలుగురు ముగ్గురు అన్నలు ఉన్నారు. కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్దాం. బండ్లన్నీ మూడు రౌండ్లు వేస్తాయి అన్నమాట. నేను ఆటో వేసుకొని మూడు సార్లు తిరిగి ఆ గుడి చుట్టూ గుడి చుట్టూ తిరిగిన తర్వాత ఇంక లోపలికి వెళ్ళాలి. అమ్మవారి టెంపుల్ ఇది. ఇదే టెంపుల్ టెంపుల్ అన్నమాట లోపల. ఇది లక్ష్మీ అమ్మవారు ఎండలోనే ఉంటారు, హోమం చేస్తారు. ఆదివారం పూట ఫుల్ జనాభా ఉంటుంది ఇక్కడ, బాగా ఫేమస్ ఈ ఏరియాలలో కానీ ఎక్కడైనా. ఇక్కడ లోపల చెట్టు కిందే ఉంటుంది, ఎండి ఎండిపోయిన చెట్టు, పత్తి కట్టలు అవే ఉంటాయి లోపల. పైన సన్ పడుతూనే ఉంటుంది అమ్మవారి దగ్గర. ఇది పెద్ద కథే ఉంది. లోపల సైడు ఎండే ఉంటుంది, అంటే ఏముండదు పైన, అంతా ఎండి ఎండిపోయిన చెట్టు పత్తి కట్ట ఉంటుంది, అమ్మవారు ఉంటుంది ఇక్కడ. బయటకు వచ్చా, లారీ వచ్చినా ఏది వచ్చినా గుడి చుట్టూ తిప్పుతారు ఖచ్చితంగా ఇక్కడ. కార్లు కానీ ట్రాక్టర్లు కానీ అన్నీ అక్కడంటే అన్ని గుడి అనక గుడి చుట్టూ అంతా చెట్లు ఉన్నాయి. ఇప్పుడు మొత్తం రేకుల చెట్లు, బిల్డింగ్లు అన్నీ కట్టేసిండ్రు. పొంగళ్ళు పండుకోవడానికి రేకుల చెట్లు. ఇదే గుడి. ఇంకా ఇక్కడ షాపుల్లో బయటికి కనపడేటట్టు ఫ్రిడ్జ్లలో బీర్లు కూడా కనపడేటట్టు పెట్టి అమ్ముతున్నారు. అంటే ఇంకా యాటలు తెగ యాటలు బాగా ఒక రేంజ్లో పోతారు కాబట్టి ఇక్కడ షాపుల్లో, అందుకే ఇలా మనం వేసుకొని వచ్చింది ఇదే బండి మంది. వెనక స్టెప్ని జారిపోయింది దారిలో, ఎట్నో దొరికింది కాబట్టి జారిపోయింది. చేలల్లో దొల్లుకుంటూ దొల్లుకుంటూ పోయి చేలో పడ్డది మాగిల్లో. అదే ఆ టైంలో ఏదన్నా వెహికల్ వస్తే బోల్తా కొట్టేది వెనకాల. చెప్పులేం మండిపోతున్నాయి కాలేకపోయేసరికి. ఇదేమో డోర్ లాగు పడిపోయింది, రావట్లే. ఫంక్షన్ పని చేయట్లే, ఇది యాక్షన్ లేదు, అది లాగ్ అయిపోయింది, రావట్లే. తెగ్గాలుతున్నాయి కాళ్ళు. ఇక్కడ డోరు చేయబడితే అలా అందితే ఆ డోర్ వస్తే ఆ లాక్ వస్తే అది పొల్లబెట్టి లోపల దూచి లేపిన వచ్చింది డోరు. ఈయన అమ్మ దినం చేసిందయ్యా, ఎట్లా డోర్ వచ్చిందిలే. ఆ చేయి లావు అయ్యేసరికి దాంట్లో పట్లే ఇటల్లో ఇది లాగుండేసరికి వచ్చింది. దీని దినం చేయ యాక్షన్ పని చేయట్లే, ఊడిపోయింది ఇది, పని చేయట్లే తాళం యాక్షన్. తాళం ఓపెన్ అయ్యేటట్టుండే కుక్కిం ఊడిపోయింది, ఊడిపోయి అది యాక్షన్ పని చేయలే. ఇది ఇలా ఉండాలన్నమాట. ఇది లోపల అది దీనికి ఇలా తగులుకొని ఉంటుంది, ఇక్కడ ఉంటుంది లోపల జాయింట్. ఇది ఊడిపోయి వచ్చింది. ఇంటి పైన బిగిద్దాం దీని అట్ట కట్ట, ఇది మనకు అర్థం కాదులే. ఏమి లేవు రేంచులు కూడా, ఇవన్నీ సెట్ కావు. కటింగ్ ప్లేయర్, స్క్రూ డ్రైవర్ అలాంటివి కావాలి. దీనికి చిన్న లాక్ పాయింట్ ఉండాలి. దీనికి పోయింది లాకు, ఎట్ట పోయి వచ్చిందో. మళ్ళీ ఇందాక నాకు స్టెప్ని ఇది ఊడిపోయింది, స్టెప్ని పైన తెంగిన ఊడదెంగి అదేమో లోపల వేసా. వెళ్తున్నాం, అందరూ ఎక్కితే వెళ్ళిపోవడమే. ఇదే వేసుకొని వచ్చింది. ఇక్కడ నుంచి మంది తొంభై కిలోమీటర్లు ఉంటుంది. ఇది లక్ష్మీ నిదానంపాటి దేవస్థానం. గుడి దగ్గరికి మళ్ళీ వచ్చినాం. వీళ్ళు షాపింగ్ చేయాలంటే లేడీస్ అందరూ. ఇదే మన వెహికల్ అన్నమాట. టెంపుల్ ఇది లోపల. ఇదిగో మన హై లెవెల్ కెమెరా కావాలి, నీకు కనపడట్లే. ఏంటంటే ఇది చరిత్ర. ముగ్గురు అన్నదమ్ముళ్ళు ఒక చెల్లి ఉండేది. ఆవు పంచ కింద ఆగడం వల్ల ఎందుకో మరి గర్భం దాల్చింది అమ్మవారు. అప్పుడు అప్పుడు అమ్మవారు అన్నదమ్ములు అందరూ చేలో పత్తి కట్ట తగలేయాలి రమ్మని సర్దిమ్మని పత్తి కట్ట అంతా కోవేసి పైన కోవ ఎక్కి పైకి వేయాలి, పైకి ఎక్కించి అట్ట పైకి ఎక్కించి కింద నిప్పు పెట్టారు. వాళ్ళల్లో ఒక అన్నయ్య, ఒక వాళ్ళల్లో ఒక బ్రదరు వద్దు వద్దు అని అన్నందుకు అతను నాగయ్య అంట, నాగయ్య అంట, ఆయన నాగయ్యలాగా కొలుస్తుండ్రు అక్కడ. ఇంకొకరేమో అక్కడ గుడి దగ్గర టెంకాయ కొట్టడానికి పెట్టారు బండలాగా దెబ్బలు భరించడానికి. ఇంకొకరు మనకు తెలియదు, అంతగా గుర్తులేదు. అలా ఇప్పటికీ లోపల పత్తి కట్ట అలానే ఉంటుంది అన్న అంటారు. ఆ కనపడలేదు మరి పత్తి కట్ట. లోపల పోతే కనపడింది, మనం ఎక్కడో బయట నుంచి కదా చూసేది, అంత దగ్గర పోనీయరు కదా అంతగా. ఇది నాకు తెలిసింది అది. ఇంకా చాలా ఉన్నాయిలే. ఇది లక్ష్మీ నిదానంపాటి అమ్మవారి దేవస్థానం ఇది. అదిగొప్పల, అదే అడిగొప్పల. ఇంకా ఏట్ల తెగ కోస్తుంటారు ఇక్కడ. ఆదివారం వస్తే చాలు ఒక లెవెల్లో జరుగుతుంది. అది ఎగిరెత్తండి బండి, దానికి గుగ్గులు పెట్టొచ్చుగా. ఈయన పెగ్గేసుకొని వచ్చిండు. వేసుకొని వచ్చిండ్రయ్యా. అవతల నిచ్చెన కూడా పెట్టింది ఎక్కడానికి. కామెడీ అంటే ఇది. ఎత్తితే హైడ్రాలు ఎత్తితే ఒక్కసారి దిగుతారు. అదిగో నిచ్చెన. ఇంటికి బయలుదేరినామంగా.
కొత్త మనిషి మిగిలేది.
ఇది cement factory, cement factory Srichakra cement అది.
సాక్షిగా మూగ భాష వింటున్నా.
మళ్ళీ కలుసుకుందాం.